గీలే.
So today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, has arrived at this premises. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara Chandrababu Naidu గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి అసెంబ్లీ హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. అదేవిధంగా హానరబుల్ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు విచ్చేశారు. వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా H R D Minister, the man behind this mock assembly వారు శ్రీ నారా లోకేష్ గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రి మండలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డే, దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసనసభ్యులందరూ కూడా కూర్చోవలసిందిగా అభ్యర్థన. రైట్, ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డేని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసనసభ్యులందరినీ ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు Mock Student Assembly జరుగుతూ ఉంది. So I hope everything was set. ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నారు. So so to all the members of legislative assemblies, to the ruling party, to the opposition party, to the speaker, this mock student assembly session begins now.
గౌరవనీయులైన శాసనసభ్యులారా, దయచేసి లేచి నిలబడండి. గౌరవ ప్రొటెం స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు. Please be seated.
అందరికీ నమస్కారం. సభను ముందుగా జాతీయ గీతంతో ప్రారంభిద్దాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.